శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులారా, శ్రీ లలితా సేవాశ్రమం Kashinagar అనేక సంవత్సరాలుగా అమ్మవారి ఉపాసనతో సర్వ మానవాళికి, సమాజానికి అనేక విధాలుగా తోడ్పడుతూ సేవలు అందిస్తూ వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం నవరాత్రులు జరుపుకుంటూ మీ అందరికీ ఆ మహద్భాగ్యాన్ని అందిస్తోంది. ఓం సర్వచైతన్య రూపాం త్వాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఆ జగన్మాతని నిత్య తిథి దేవతగా చాలా కొద్ది మందికే తెలుసు. కానీ అమ్మవారిని సంవత్సరంలో 4 సార్లు 4 రూపాంతరాలుగా ఆరాధించడం ఒక ఆచారం, సనాతన సాంప్రదాయ ధర్మం. ఒకటి, చైత్రమాసంలో వసంత నవరాత్రులు. వసంత నవరాత్రుల్లో లలిత శ్రీ రాజరాజేశ్వరి దేవిని ఆరాధిస్తారు. 2, ఆషాఢ మాసంలో వారాహి దేవిని అర్చిస్తారు. 3, ఆశ్వయుజ మాసమున శరన్నవరాత్రులు, అంటే ఇప్పుడు రాబోతున్న నవరాత్రులు, దుర్గాదేవిని అర్చిస్తారు. 4, మాఘమాసమున శ్యామలాదేవిని ఆరాధిస్తారు. ఆమెనే శ్యామల లేదా మాతంగి అని అంటారు. అయితే సాంప్రదాయంలో వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు పీఠాధిపతులు మాత్రమే నిర్వహిస్తూ వస్తున్నారు. మిగిలిన 2 నవరాత్రులు కొంతమంది అనుసరిస్తున్నారు. అయినప్పటికీ ఎక్కువగా ప్రజాదరణ పొందినది, ఎక్కువ మంది ఆరాధిస్తున్నది ఈ శరన్నవరాత్రులలోనే. వారి వారి ఇష్టదేవతని ఈ శరన్నవరాత్రులలో ఆరాధిస్తూ ఉంటారు. దుర్గతి నాశిని దుర్గా, తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతినీం నమామి భవభీతోహం సంసారార్ణవతారిణి. జీవితంలోని తీవ్రమైన కష్టాలని, బాధలని నిర్మూలిస్తూ జీవికి శాంతి సౌఖ్యాలను ప్రసాదించే ఒక మహదవకాశమే ఈ శరన్నవరాత్రులు. వ్యాధుల నుండి, బాధల నుండి, సమస్యల నుండి మనల్ని ఉద్ధరిస్తూ సర్వకాల సర్వావస్థల యందు ఆ అమ్మవారి యొక్క రక్షణ మనకు అందించే అభయ హస్తమే ఈ శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని 9 రోజులు 9 రూపాలుగా అర్చించడం సాంప్రదాయం. ఈ సాంప్రదాయం వారి వారి ఆచారానుసారం, గురువు యొక్క ఆదేశానుసారం ఆ రూపాంతరాలు మారుతూ ఉంటాయి. ఉదాహరణకు విజయవాడ కనకదుర్గాంబిక అమ్మవారి ఆలయంలో ఈ విధానం వేరుగా ఉంటుంది. కంచి కామకోటి పీఠాదుల్లో ఈ విధానం వేరుగా ఉంటుంది. ఇంకా వేరు వేరు ఆశ్రమాల్లో వేరు వేరు విధానాలు ఆచరిస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే యథాశక్తి భక్తి శ్రద్ధలతో ఆరాధించే వారికి కొంగు బంగారమై అమ్మవారు అన్ని విధాలా సంరక్షిస్తూ సౌభాగ్యాలను ప్రసాదిస్తూ ఉంటుంది. అయితే Kashinagar శ్రీ లలితా సేవాశ్రమం పురాణ పండవారి ఉపదేశానుసారంగా అమ్మవారిని ఆయా రూపాంతరాలలో ఆరాధిస్తూ వస్తుంది. అయినప్పటికీ సాంప్రదాయబద్ధమైన ఆచారాన్ని మీ ముందుంచుతూ తర్వాత ఇక్కడ ఆచారాన్ని, అనుష్ఠానాన్ని మీకు తెలియజేస్తాం. నవదుర్గలు నైవేద్యాలు. మొదటి రోజు అమ్మవారు శైలపుత్రి అంటే పార్వతి. శైల అంటే పర్వతం, పర్వతరాజు కుమార్తె. శైలపుత్రి అంటే పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి లేదా శైలపుత్రి అని సాంప్రదాయనం. ఈ అమ్మవారికి క్షీర అన్నం, పాలుతో తయారు చేసిన అన్నం లేదా పొంగలి అంటారు దాన్ని. ఆ పొంగలి నైవేద్యం చాలా ప్రీతికరం. శ్రీ లలితా సేవాశ్రమంలో పార్వతీదేవి రూపాంతరంగా మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఆ రోజు ఆశ్రమంలో అమ్మవారి నవావరణార్చన, త్రిశతి నామావళితో పాటుగా లక్ష్మీ అష్టోత్తరాలతో లక్ష్మీ రూపంలో త్రిపుర సుందరి దేవిని ఆరాధించడం జరుగుతుంది. ఇక రెండవ రోజు అమ్మవారి యొక్క అవతారం రూపాంతరం బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి ఈ అమ్మవారిని ఆరాధించే వారికి విద్య, విజ్ఞానం, మెమొరీ పవర్ పెరగటం, అలాగే నిగ్రహ శక్తి, మనోనిగ్రహం ఇలాంటివన్నీ అమ్మవారి అనుగ్రహంతో లభిస్తాయి. ఈ అమ్మవారికి ప్రియమైనటువంటి నైవేద్యం పులిహోర. ఇక లలితా సేవాశ్రమంలో రెండవ రోజు గాయత్రి రూపాంతరంగా ఆరాధించడం జరుగుతుంది. గాయత్రి విషయంలో ప్రపంచమే తెలుసుకుంది. నా గాయత్రియా పరమో మంత్రః, గాయత్రిని మించిన మంత్రం లేదని వశిష్ఠుడు విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుడికి ఉపదేశిస్తారు. ఈ గాయత్రి అమ్మవారిని మొదటి రోజు ఎలాగైతే లలితా సేవాశ్రమాలు చేస్తున్నామో, ఇక ప్రతినిత్యము నవావరణార్చన, త్రిశతి చేస్తూ గాయత్రి అష్టోత్తర శతనామావళితో ఆశ్రమంలో అర్చన అభిషేకాదులు నిర్వహించబడతాయి. మూడవ రోజు సాంప్రదాయబద్ధంగా చంద్రఘంట అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ అమ్మవారు మనస్సుకి ప్రతీక కాబట్టి ఎవరైతే మనోవ్యాకులత, అశాంతి, ఆందోళన, ఆరాటపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళటం జరుగుతుందో అలాంటి వాళ్ళు ఈ రూపాన్ని ఆరాధిస్తే వాళ్ళకి మనశ్శాంతి, ప్రశాంతత, నిబ్బరం, మనోనిబ్బరం ఇవన్నీ లభిస్తాయి. ఈ అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం కొబ్బరి అన్నం.
లలితా సేవాశ్రమంలో ఆ రోజుని అన్నపూర్ణాదేవిగా త్రిపుర సుందరీదేవిని అలంకరించి ఆరాధించడం జరుగుతుంది. ఇక నాలుగవ రోజు కూష్మాండ అని అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ కూష్మాండ దుర్గను ఆరాధిస్తే ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోతాయి, గ్రహ దోషాలున్నా తొలగిపోతాయి, శత్రు బాధలున్నా తొలగిపోతాయి. ఈమెని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి రక్షణ కవచంలా ఆ కూష్మాండ దుర్గ ఎల్లవేళలా ఉంటుంది. ఆమెకి ప్రీతికరమైన నైవేద్యం అల్లంతో చేసిన గారెలు లేదా సున్ని ఉండలు, అప్పడాలు కూడా నివేదన చేస్తారు. మినప సున్నుతో తయారైన ఏ వస్తువు అయినా సరే నివేదన చేస్తారు. లలితా సేవాశ్రమంలో నాలుగవ రోజుని లలితాదేవిగా ఆరాధించడం జరుగుతుంది. ఇక ఐదవ రోజు స్కందమాత. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క తల్లి. ఈ స్కందమాతని ఎవరైతే ఆరాధిస్తారో సంతానం లేని వారికి సంతానం, సౌభాగ్యం, సంతాన సంరక్షణ చేస్తూ కుటుంబానికి ఉత్తరోత్తర అంటే ఎప్పుడూ వంశం నిర్వంశం కాకుండా నిరంతరాయంగా ఆ వంశంలో సంతానం ఉత్పత్తికై అమ్మవారి ఆశీర్వాదం విశేషంగా లభిస్తుంది. ఎవరికి సంతతి లేదు, సంతానం లేదు అనే ప్రశ్నే ఉదయించదు. ఎవరైతే స్కందమాత అమ్మవారిని ఆరాధిస్తారో వారి వంశం ఎల్లప్పుడూ ప్రవృద్ధి అవుతూనే ఉంటుంది. అయితే ఈ అమ్మవారికి చాలా ప్రీతికరమైన ఆహారం దద్దోజనం. దద్దోజనం పిల్లల పాలిట వరప్రసాదం లాంటిది. ఈరోజు మరుపు అన్నది చాలా ఎక్కువగా వస్తుంది. ఎవరైతే దద్దోజనాన్ని అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా తినిపిస్తారో వాళ్ళకి మెమొరీ పవర్ పెరుగుతుంది, మరిచిపోయే గుణం పోతుంది. ఆ రోజు శ్రీ లలితా సేవాశ్రమంలో బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఇక ఆరవ రోజు కాత్యాయని దుర్గా.
కతి మహర్షి అమ్మవారిని ఆరాధించి తనకి కుమార్తెగా ఆవిర్భవించమని ప్రార్థిస్తే కాత్యాయనిగా తాను ఆవిర్భవించింది. ఆ ఋషి పేరిట అమ్మవారు పిలువబడుతోంది. ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు దరిచేరవు. ఈమె పూర్తి భద్రత వహిస్తుంది. తనను ఆరాధించే భక్తుల పాలిట కొంగు బంగారమై, కల్పవృక్షమై, చింతామణి అయి సర్వకాల సర్వావస్థలందు భక్తులని కాపాడుతూ ఉంటుంది. ఆ రోజు శ్రీ లలితా సేవాశ్రమంలో రాజరాజేశ్వరి రూపంగా అమ్మవారిని అలంకరించి ఆరాధించడం జరుగుతుంది. అయితే ఆరవ రోజు అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం కేసరి బాత్. కేసరి సేమియా, పాలు, పంచదార, కుంకుమ పువ్వు, ఏలకల పొడి మొదలైన పదార్థాలతో తయారు చేసిన కేసరి బాత్ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ఏడవ రోజు కాళరాత్రి. ఏమి ఎంతటి జటిలమైన సమస్యలైనా, ఎలాంటి బాధలైనా, ఎంత ఘోర ఉపద్రవాలైనా తొలగించగలిగే సమర్థవంతమైనది. ఎలాంటి శత్రువులైనా సరే, ఈవెన్ బ్రహ్మ రాక్షసులైనా సరే తాను నిర్మూలిస్తుంది. భక్తునికి నిరపాయంగా ఉంచగలిగే ఒకే ఒక శక్తి కాళరాత్రి. జీవితంలో సుఖశాంతులు కోల్పోయినటువంటి భక్తులు ఈ కాళరాత్రి అమ్మవారిని ఆరాధిస్తే వాళ్ళ జీవితంలో ఎలాంటి ఆందోళన, అలజడి, అశాంతి, ఆవేదన ఉండవు. ఈమె భక్తుల పాలిట కల్పవృక్షం. ఆ జగన్మాత అనుగ్రహం ఉంటే భక్తులకి అశాంతి అనేది ఉండదు. ఆ కాళరాత్రి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం కూర ముక్కలతో చేసిన అన్నం, వెజ్ బిర్యానీ అని అంటారే అదే. అదే రోజు లలితా సేవాశ్రమంలో సప్తమి గనక సరస్వతీ మాతగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క శ్రీమూర్తిని అలంకరించి ఆరాధించడం జరుగుతుంది. ఆ రోజు పిల్లలకి మాట రాని పిల్లలు, అలాగే సరిగా నత్తిగా మాట్లాడేవాళ్ళు లేదా వాక్శుద్ధి లేనటువంటి వారు ఇక్కడికి వచ్చి అమ్మవారి బీజాక్షరాన్ని నాలుగుపై వ్రాయించుకోవడం చాలా కాలంగా జరుగుతుంది. తత్ఫలితంగా వాళ్ళకి ఉచ్చారణ దోషాలు పోయి అలాగే వాక్శుద్ధి ఏర్పడి జీవితంలో సఫలత సాధించగలుగుతున్నారు. ఇక 8వ రోజు అష్టమి. సాంప్రదాయబద్ధంగా మహాగౌరీదేవిని ఆరాధిస్తారు. ఆ రోజు దుర్గాష్టమి. దుర్గాదేవి భద్రకాళిగా ఆవిర్భవించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసినటువంటి ఒక దివ్య దినం అది. ఎప్పుడో ఏదో యుగంలో జరిగిందని కాదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నట్లుగా ఎప్పుడెప్పుడు అధర్మం పెచ్చు పెరిగి ధర్మానికి సంకట పరిస్థితి ఏర్పడితే అప్పుడప్పుడల్లా భగవంతుడు ఆవిర్భవించి ధర్మ సంరక్షణ చేస్తాడనేది భగవద్గీతలో తానిచ్చిన అభయదానం. అలా జగన్మాత భద్రకాళిగా ఆవిర్భవించి ఎలాంటి శత్రువునైనా సరే, ఎంతటి శక్తివంతులనైనా సరే సర్వనాశనం చేసి భక్తులకి ఎల్లప్పుడూ సంరక్షణగా నిలుస్తుంది. ఆ రోజు అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం చక్కెర పొంగలి. లలితా సేవాశ్రమంలో శ్రీ దుర్గా అమ్మవారిగా ఆరాధించడం జరుగుతుంది. దుర్గా అంటే ముందే చెప్పాను, దురిత వినాశిని, దుర్గతి నాశిని, దుష్ట సంహారిణి గనక దుర్మద నాశిని, అహంకారులని, దుష్టులని, శత్రువుల బారి నుండి భక్తులను రక్షించేది. కాబట్టి లలితా సేవాశ్రమం ఆ రోజు భద్రకాళీ ప్రత్యంగిర అమ్మవారి యొక్క స్పెషల్ జపం, అలాగే కాలభైరవ మంత్ర జపం చేస్తూ మీ అందరి యొక్క రక్షణకై తోడ్పడుతుంది. భక్తులు అందరి సమస్యలని, బాధలని, అనారోగ్యాలని, చింతలని, చికాకుల్ని పారద్రోలే విధంగా స్పెషల్ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు శ్రీ లలితా సేవాశ్రమంలో మరువలేని మరుపురాని ఒక అపూర్వ దినం. 2 ఏళ్ల నుండి 10 ఏళ్ల వరకు ఉన్న బాలికలను బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ జాతుల నుండి 9 మంది కుమారీలని ప్రత్యక్షంగా పూజించడం జరుగుతుంది. అది చూసి తరించవలసిందే, చూసి ఆనందించవలసిందే. చెప్పడానికి మాటలు సరిపోవు.
అలాగే చివరి రోజున 9వ రోజు సాంప్రదాయంలో సిద్ధిదాత్రి, సిద్ధిదాత్రి సక్సెస్, లైఫ్లో ఫుల్ఫిల్మెంట్, సక్సెస్, తృప్తి, ఆనందం అనేవి ఉంటే కానీ లైఫ్ వేస్ట్ అనిపిస్తుంది. కాబట్టి ఎవరి జీవితంలోనైనా సరే, ఎంతటి సాధకులైనా సరే ఈ అమ్మవారి అనుగ్రహం లేకుండా వాళ్ళు సిద్ధిని పొందలేరు. అది మంత్రజపంలో సిద్ధినే కాదు, కార్యసిద్ధి కూడా. ఏ పని సంకల్పిస్తే ఆ పని నిర్విఘ్నంగా, నిరాటంకంగా, పూర్తిగా కంప్లీట్ కావడమే సిద్ధిదాత్రి యొక్క అనుగ్రహం. ఈ తల్లి అనుగ్రహం ఉంటే కానీ మనం ఏ కార్యాన్ని సజావుగా పూర్తి చేయలేకపోతాం. గనక సిద్ధిదాత్రి అమ్మవారి అనుగ్రహంతో మీరంతా మీ మీ రంగాలలో మహోన్నత స్థితికి, ఉచ్చ స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదగలుగుతారు. ఆ అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి నైవేద్యం బెల్లం పాయసం, పులగం అని చెప్పవచ్చు, కిచిడి అంటారే అది కిచిడి ఆ అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. లలితా సేవాశ్రమంలో ఆ రోజు అమ్మవారిని మహిషాసుర మర్దిని, దుష్ట సంహారిణి, శత్రు సంహారిణి అనేటువంటి మహిషాసుర మర్దిని రూపాన్ని ఆరాధించడం జరుగుతుంది. అయితే అమ్మవారికి ప్రతిరోజు ఉదయం పెసర మొలకలు కానీ లేదు కొమ్ము శనగలు కానీ నైవేద్యంగా పెడతాము. అలాగే ప్రతి రాత్రి పాలు, పండ్లు నైవేద్యం పెట్టడం జరుగుతుంది. 10వ రోజు శ్రవణంతే విసర్జయత్, దశమి రోజు ఉదయానికే అమ్మవారిని ఆరాధించి అపరాజిత దేవిగా ఆ రోజు ఆరాధించడం జరుగుతుంది. అపరాజిత అంటే పరాజయం ఎరుగనిది, పరాజయం లేనిది, there is no failure at all. Aparajita దేవిని పూజించడం జరుగుతుంది. తద్వారా అందరి జీవితాల్లో విజయం నిండుగా లభిస్తుంది. ఆ అమ్మవారికి నైవేద్యం పులగం, బూందీ ఇలా రకరకాల నైవేద్యాలు నివేదన చేస్తూ శ్రవణ నక్షత్రం ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ వెంటనే అమ్మవారి యొక్క పూలు పత్రి, విడిచిన పూలు పత్రి వాటిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులారా, నవరాత్రులు అంటే జీవితాన్నే నవనూతన నిర్మాణం చేసే రోజులు అని మనం భావించాలి. ఏదో కుంకుమార్చన అని తేలికగా చూడవద్దు. ఇంతటి మహద్ అవకాశం ఎవ్వరికీ రాదు. దేవతలు కూడా ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గనక మీకు లభించినటువంటి ఈ శరన్నవరాత్రులని భక్తి శ్రద్ధలతో ఆరాధించి జీవితంలోని కష్టాలు కడగంట్లు దూరం చేసుకొని హాయి ఆనందాలతో, సుఖశాంతులతో, సౌభాగ్య సంపదలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ లలితా సేవాశ్రమం నుండి శ్రీమాత్రే నమః.